ఆసియా కప్లో భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ను రద్దు చేయాలంటూ దాఖలైన పిటిషన్ను అత్యవసరంగా విచారణ చేపట్టేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ఇందులో అంత అత్యవసరం ఏముందని ప్రశ్నించింది. అది కేవలం ఒక మ్యాచేనని, దాన్ని అలానే జరగనివ్వండని సూచించింది. మ్యాచ్ ఆదివారం ఉంది, ఏం చేయాలి అని జస్టిస్ జేకే మహేశ్వరి, జస్టిస్ విజయ్ బిష్ణోయ్ల ధర్మాసనం ప్రశ్నించింది. ఊర్వశీ జైన్ నేతృత్వంలో నలుగురు న్యాయ విద్యార్థులు ఈ అత్యవసర పిటిషన్ దాఖలు చేశారు. పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ తర్వాత ఈ మ్యాచ్ జరగడం జాతి గౌరవం, ప్రజల మనోభావాలకు విరుద్ధమైన సందేశాన్ని పంపుతుందని పిటిషన్లో పేర్కొన్నారు. పాకిస్తాన్ తీవ్రవాదుల చేతిలో ప్రియమైన వారిని కోల్పోయిన కుటుంబాల మనోభావాలు కూడా దెబ్బతింటాయని వివరించారు. దేశ గౌరవం, పౌరుల భద్రత వినోదం కంటే ముఖ్యమని పేర్కొన్నారు. అయితే అత్యవసర విచారణ చేపట్టేందుకు ధర్మాసనం నిరాకరించింది. ఆసియా కప్లో భాగంగా సెప్టెంబర్ 14న భారత్ పాక్ల మధ్య మ్యాచ్ జరగనుంది.